హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ అనమాట. ఇది వచ్చేసి ఒక 4 రోజుల క్రితం అనుకుంటాను. అదేనండి మీకు షార్ట్ పెట్టాను కదా. తర్వాత వచ్చేసేమో మేము వచ్చేసి మట్లపాలెం వెళ్ళాం చేపల కొరకు అని చెప్పాను కదా, అప్పుడుదనమాట ఈ వీడియో. మధ్యలో పెట్టలేకపోయానండి, అలా పెండింగ్ ఉండిపోయింది. ఇంతకీ ఈ చేపల్ని ఇలా చక్కగా చేసుకోవాలన్నమాట. చేయడం కూడా జాగ్రత్తగా చేయాలండి. స్కిన్ చాలా డెలికేట్గా ఉంటుంది, మెత్తగా. దానివల్ల ఏంటంటే నెమ్మదిగా పులుసు అదంతా చక్కగా తీసుకుని ఉప్పు వేసుకుని కడిగేసుకోవాలన్నమాట. అప్పుడు చక్కగా నీచు వాసన కట్ట లేకుండా అంతా పోతుంది. ముక్కలు అనేది ఇలా బాగా తగ్గే కత్తిపీట ఉంటే చక్కగా కోసేసుకోవచ్చండి. అందరూ చేయలేరు అనుకోండి, నాకైతే చాలా వరకు బాగానే చేసేస్తాను. అలవాటే కదండి, రోజు ఏం చేయలేండి. ఎప్పుడన్నా చేపలు తీసుకున్నప్పుడు నేనే చేసుకుంటాను, నాకు ఇష్టం అనమాట. ఎవరికన్నా ఇచ్చామనుకోండి శుభ్రంగా పేసర్ చేసేసి ఇష్టానుసారంగా చేస్తుంటారు. అందువల్ల నాకు నచ్చదనమాట. నేను నీట్గా నాకు నచ్చినట్లుగా చేసుకుంటాను, అందుకే నేను మాత్రమే చేసుకుంటాను చేపలు. ఈ రోజుల్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరో చేపలు చేయట్లేదండి. నాకు తెలిసినంత మట్టికి మార్కెట్లో చేపలు తీసుకుంటున్నారా, మనం ఇంకా తీసుకోకుండానే నేను చేస్తాను నేను చేస్తానని కవర్లు అట్టుకుని వచ్చేస్తున్నారండి, కత్తిపీటలు అట్టుకుని. ఫోన్లే కదా వస్తున్నారు కదా, మనం ఫోన్లో చేయించుకుందాం ఓ 10 రూపాయలకే కదా అని ఇస్తుంటే వాళ్ళకి నచ్చినట్టు కోసి పడేస్తున్నారు. అందుకే నేను అస్సలు బయట చేయించడానికి ఇష్టపడనండి. నేనే తెచ్చుకున్నా, నేను తెచ్చుకున్నా, మా వారు తెచ్చిన ఇంటికే తీసుకొచ్చేయమంటాను. కొంచెం టైం అయినా కానీ ఇలా నెమ్మదిగా కూర్చొని చేసుకుంటానన్నమాట. చూడండి, ఉప్పు నిమ్మకాయ వేసి కడిగితే ఎంత బాగా వచ్చేసాయి తెల్లగానే. పులస చేపలు చాలా వరకు కడగరండి, అలా ఏమి ఉండదండి, కడిగేవచ్చు అనమాట. రెండోది వచ్చేసి ఆ పులస చేపలన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత నేను ఉంజురం ఫ్రై చేసి పెట్టాను చూడండి నిన్న వీడియో, అవన్నమాట ఉంజురం ముక్కలు బయట కొట్టించారండి. నేను చేసిన ముక్కలకనే బయట చేయించుకొచ్చిన ఈ ముక్కలకే తేడా ఉందో లేదో నాకు కామెంట్ చేయండి. శుభ్రంగా ఇష్టానుసారంగా పేసర చేసి పడేసిందండి ఆవిడ, చేసిన ఆవిడ ఎవరో. ఉంజురం నేను ఎప్పుడూ చేయలేదు, పైగా పెద్దది ఉంది చేప, చేయించుకొస్తానని పట్టుకెళ్ళి చేయించుకొచ్చారు. చాలా జాగ్రత్తగా అలా చేతులు వేసుకుని సాల్ట్ నిమ్మకాయ వేసి చక్కగా నెమ్మదిగా కడిగానండి. అలా కడిగి చేస్తేనే ముక్కలు అనేది కాస్త నీట్గా వచ్చాయి. చాలా వరకునేమో చేపలు పేసర పేసర చేసేసిందన్నమాట. అటువంటివన్నీ నేను పులుసు పెట్టాను. కొంచెం బాగున్న ముక్కలన్నీ చక్కగా ఫ్రై చేస్తానన్నమాట. ఇంతకీ ఇది వచ్చేసేమో అండి పులస చేపల కూరకి మసాలా రెడీ చేస్తున్నాను. పులస చేపలు శుభ్రం చేసి పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో చక్కగా కారము సాల్టు వేసి నెయ్యి అండి. వెన్న ఉంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర వెన్న లేదన్నమాట, నెయ్యే ఉంది, అందువల్ల నెయ్యి వాడేస్తున్నాను. వెన్నుండి వేసుకుని కలుపుకుంటే మాత్రం మసాలాకి ఈ చేప ముక్కలకి నిజంగా ఎన్నలా ఉంటాయి అన్నమాట, అంత టేస్ట్ యాడ్ అయిపోతుంది. కాకపోతే ఇంకా నెయ్యి ఉంది కాబట్టి నెయ్యి వేసేస్తానండి. ఇక్కడ చక్కగా వేసి ముక్కలన్నీ ఒక్కొక్కటి కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇంతకీ ఏం కలిపానంటే కారం, సాల్టు, నెయ్యి అంతేనండి. ఇవన్నీ ముక్కలన్నీ బాగా కలిపి పక్కకు పెట్టుకున్నామనుకో, మిగతా ప్రాసెస్ చేసుకున్నప్పటికీ చక్కగా అవి ఈ సాల్టు, కారం, నెయ్యిని చక్కగా అబ్జర్వ్ చేసుకుంటే. ఈ లోపు వచ్చేసి ఒక బాండీ పెట్టానండి, కొంచెం గిన్నె. ఈ గిన్నెలో ఆయిల్ అనేది వేసాను. నేను వేసిన ఆయిల్ వేరుశనగ నూనె, కొంచెం ఎక్కువే పడుతుందండి చేపల కూరకి. మా సైడ్ అయితే చేపల కూర ఈ పులస చేపలు వండుకోవడం మాత్రం చాలా ఎక్కువే చెప్పాలంటే. ఎందుకంటే మామూలుగా హైదరాబాద్ సైడ్ అటు సైడ్ అనుకో పులస చేప అంటే ఇంకా చాలా ఎగ్జైట్గా ఫీల్ అయిపోతారు. మాకు అంత ఎగ్జైట్మెంట్ ఏమి ఉండదు అనమాట. ఎందుకంటే మాకు ప్రతి సంవత్సరం దొరుకుతూ ఉంటే మేము వండుకుంటుంటాం కాబట్టి మాకు అంత ఏమనిపించదు. చక్కగా గిన్నె పెట్టేసి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది, వేసేసుకుని కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసి ఫ్రై చేసి తర్వాత కొత్తిమీర కరివేపాకు కూడా వేసాను. అవి కూడా ఫ్రై చేసాక చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే టమాటా, పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసేసాను. బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్ అని వదిలేదాకా ఇలా ఫ్రై చేసుకున్నాక మసాలా అన్నమాట. మసాలా వచ్చేసి కొంచెం ఇక్కడ ఎక్కువ ఏమి వేయాలంటే గసగసాలు వేసుకోవాలండి. అప్పుడే కూరకు మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అన్నమాట. అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, అలాగే ధనియాలు, గసగసాలు క్వాంటిటీ ఎక్కువ వేసుకోవాలి. గసగసాలు మెత్తని పేస్ట్లా చేసేసుకుని పట్టుకున్నది వేసేసుకుంటే ఈ పులచేప పులుసుకి మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. తర్వాత కారము, పసుపు కూడానండి. ముందు ఆల్రెడీ ముక్కల్లో వేసాం కాబట్టి కారం వేసినప్పుడు జాగ్రత్తగా, అంటే మనం ఎంత వేసామో ఒక అవగాహన ఉంటుంది కాబట్టి దాని ప్రకారంగా వేసుకోవాలి. నాకు కారం అయితే సరిపడినంత వేసాను. ఎవరి టేస్ట్కి తగినంత వాళ్ళకే వేసుకోవాలి కదండి. చక్కగా చేప ముక్కలు అన్నీ వేసేసిన తర్వాత చింతపండు గుజ్జు అనేది తీసి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ముక్కలకు వచ్చేసి ఒక పావు కేజీ కంటే ఎక్కువే పట్టిందండి చింతపండు. ఎందుకంటే 3 చేపలు అనమాట, పెద్దవే, మరీ చిన్నవి కాదు కాబట్టి పావు కేజీ కంటే ఎక్కువ చింతపండు పట్టింది. ఒకవేళ కొత్తగా వంట చేయడం అంటే చూడండి, చేపల కూర అప్పుడప్పుడు వండుకున్న కొంతమందికి అసలు రాదు. అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే గట్టి దగ్గర పెట్టుకుని చేప ముక్కలు కారం అన్నీ వేసేసి చింతపండు వేసేసాక ఒక్కసారి టేస్ట్ చూసుకోవాలి. మీకు పులుపు సరిపోకపోయినా, కారం సరిపోకపోయినా, సాల్ట్ సరిపోకపోయినా, ఆఖరికి మసాలా సరిపోకపోయినా మాత్రం వేసి కలుపుకోవాలండి. లాస్ట్ని కూర అంతా ఉడికిపోయాక అయ్యో అది సరిపోలేదు, అయ్యో ఇది సరిపోలేదు అనకూడదు. మనం వెంటనే నీచు వాసన అది వస్తుంది, ఇచ్చి ఏం తింటాం అనుకుంటారు. అలా ఎప్పుడు ఫీల్ అవ్వకూడదండి. అది మనం తింటాం, మన పిల్లలు, మన ఫ్యామిలీ ఎవరైతే ఉంటారో అందరికీ పట్టడం కొరకు కష్టపడి చేస్తాం కాబట్టి ముందే కొత్తగా చేసేవాళ్ళు అలా చూసి చేస్తే కూర వండడం అనేది ఈజీ అయిపోద్ది అనమాట. అలా ఓ మరుగు వచ్చిన తర్వాత బెండకాయలండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. బెండకాయ ముక్కలు కూడా వేసి ఒక ఉడికొచ్చిన తర్వాత చక్కగా ఆవకాయ నూనె అండి, ఆవ నూనె తీసుకుని ఒక 2 స్పూన్లు వేసానండి. తర్వాత ఏమో నెయ్యి వేసాను. ఈ ప్లేస్లో వెన్న ఉంటే వేసుకోండి, లేకపోతే నెయ్యి వేసుకోండి. ఈ ఆవకాయ నూనె వేసి వండితే ఈ పులస చేప కూరకి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, చాలామందికి నచ్చుతుందండి. ఆవకాయ నూనెతో పులస చేప కూర ఫైనల్లో ఉడికితే చాలామందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదన్నమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ కదండి. ఈ ఆవకాయ నూనె కూడా వేసి వండుతారు పెద్దలు అయితే. నేనైతే వాళ్ళ స్టైల్లో వండాను ఈసారి. ఇంతకుముందు మన ఛానల్లో వీడియో పెట్టానండి, అది నా స్టైల్లో వండింది.
చక్కగా కూర అంతా అయిపోయిందండి. కొత్తిమీర వేసి దించేయడమే, చాలా బాగుంటుంది. ట్రై చేయండి.